సోదరులారా సోదరి మనుడారా ఈ రోజున అల్లా గొప్పదనం ఏంటన్నది మనకు అర్థం కాలేదు అందుకే దువా చేస్తాం కానీ మళ్ళీ అనుమానం అవుద్దా అల్లా సహాయం చేస్తాడా ఈ పని జరుగుద్ది అంటావా తిరుల్లా అత్తి ఆరు షిర్కు అని అంటారు అల్లాకి నవీ సుబ్బాలేశ్వరం బద్గుమాని షిర్క్ హే అంటారు అంటే అనుమానం అనేది షిర్కుతో సమానం అని చెప్పంటారు అల్లాకి నవీ సుబ్బాలేశ్వరం అనుమానం లేదు దువా చేశామా అల్లా యొక్క మద్దతు మొదలవుతుంది ఖతం అల్లా యొక్క మద్దతు అల్లా యొక్క సహాయం మొదలైపోద్ది అంతే దువా చేశామా అల్లా సహాయం రావడం తమ ఫయం రహమతుల్లా లే చాలా పెద్ద ఇమాం ఇవినే ఫీమ్ రహమత్తుల్ అలి ఆయన ఏమంటారంటే అల్లా తబారాల ఏ భక్తుడికైనా ఏదైనా దువా చేసే భాగ్యం ఇచ్చాడు అంటే ఆ భక్తుడు అనుకోవాలి ఈ పని అల్లా నాకు చేయాలి అని అనుకుంటున్నాడు అందుకే నాకు ఈ దువా మారుమారు నాతో చేయిస్తున్నాడు అర్థమైందో లేదో నా వ్యాపారం బాగుండాలి అని మీరు దువా చేస్తున్నారంటే ఇది మన తెలివితేటలు కాదు మన గుర్తు కాదు మన ఆలోచన కాదు అల్లా మనతో చేయిస్తున్నాడు అంటే తప్పకుండా అల్లా మీ వ్యాపారం అభివృద్ధి చేయాలని తీర్మానించేశాడు అందుకే మారుమారు మీ వ్యాపారం కోసం మీరు దువా చేస్తున్నారు అలా అల్లా చేస్తున్నాడు మనకు నమ్మకం ఉండాలి ఎప్పుడైతే అల్లా నా బిడ్డకి మంచి సంబంధం మంచి రిష్ట వచ్చేటువంటి భాగ్యం ప్రసాదించని మారుమారు వేడుకుంటున్నామో అల్లా తీర్మానం చేసేసుకున్నాడు నీ బిడ్డకి మంచి సంబంధం ఇవ్వాలని చెప్పేసి అందుకే మారుమారు నీ దువాలో ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు ఈ విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి సోదరులారా పెద్దలారా అల్లా మీద ఎప్పుడైతే పరిపూర్ణమైన నమ్మకం ఉంటుందో అల్లా యొక్క సహాయం పరిపూర్ణంగా వస్తుంది అందుకే దైవ ప్రవక్త విశ్వాసులారా మీరు గనుక ఆకాశములో ఎగిరే పక్షులు అల్లాపై ఎలా నమ్మకం పెట్టుకుంటాయో అలా మీరు అల్లాపై నమ్మకం పెడితే అల్లా ఆకాశంలో ఎగిరే పక్షులకి ఆహారం ఎలా ఇస్తున్నాడో మీకు కూడా అలాగే ఇస్తాడు కానీ ఇక్కడ నిబంధన ఏంటంటే మన ఈమాన్ పక్కా అల్లా మీద ఉండాలి మన విశ్వాసం అల్లా మీద పూర్తిగా ఉండాలి కానీ సైతాన్ ఏం చేస్తాడంటే నువ్వు చేయగలవా నీ వల్ల అవద్దా నీ దగ్గర అంత డబ్బు లేదు కదా నీ దగ్గర బ్యాక్గ్రౌండ్ అంత సపోర్ట్ లేదు కదా నీ వల్ల కాదేమో అని డౌట్ నాకని చెప్పి ఒక డౌట్ అలా వదిలేసి వెళ్ళిపోతాడు అది మొత్తం బాడీ అంతా కూడా పాయిజన్ ఎక్కేస్తుంది ఎక్కేసి మనం ఏమంటాం అంటే దువాటి ఉంటాం కానీ అవద్దు లేదో అవ్వుద్దో లేదో అల్లా సహాయం చేస్తాడో లేదో అనుమానం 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 వల్ల పని జరగదు అనుమానం వల్ల పని జరగదు నా ఆఖరి మాట సోదర్లారా తెలియజేస్తారు ఏమని తెలియజేస్తారు ప్రజలారా మీరు అల్లాతో వేడుకోండి మీరు అల్లాతో వేడుకోండి అల్లా తమారకు వేడుకునే వారిని ప్రేమిస్తాడు అడిగే వారిని ప్రేమిస్తాడు ఇష్టపడతాడండి ఎక్కువగా అడగాలి ఈ రోజున ఎక్కువగా అడిగే టైం లేదు ఫరక్ చదివామా బిస్మిల్లా అయిపోయింది కథం ఒకటి మీరు జాబ్ లో ఉన్నారు లేదా బిజినెస్ లో ఉన్నారు అక్కడ మీకు ఇంపార్టెంట్ పని ఉంది ఓకే కానీ ఖాళీగా ఉన్నప్పుడు కూడా అడగట్లేదు కదండి బాబు కాక అల్లాని ఎక్కువగా అడగడం వల్ల రెండు లాభాలు ఉన్నాయండి రెండు లాభాలు ఒకటి ఏంటో తెలుసండి ఆ పని మన అయ్యింది అనుకోండి అల్లాహ్కి అల్లాకి శుక్ర అదా చేస్తాను ఎలా నువ్వు చేసావు నేనేముంది నీతో దువా చేశాను కాబట్టి నువ్వు చేసావు నా తెలుగుదాడు కాదు నా గొప్పతనం కాదు నా తెలివిదలు కాదు నా గొప్పతనం కాదు ఎటువైపు మన నమ్మకం అల్లా వైపు ఆ రెండోది ఏంటంటే సోదరులరా దువా చేయడం వల్ల మనలో గర్వం అనేది రాదు ఎందుకని దువా చేసి చేసామనుకోండి మనలో విధేత అనేది వచ్చేస్తుంది నమ్రత అనేది వచ్చేస్తుంది నేను కాదండి అలా చేసాడు అలా ఆయన దయ అంతే ఎవరి దగ్గరనే చెప్పినప్పుడు నేను కాదండి ఆయన దయ అండి అంతేనండి అంటాం ఒకవేళ దువా చేయలేదు అనుకోండి మనం ఏముందండి ఒక పది లక్షలు దాచాము మనం కరెక్ట్గా టైం వచ్చింది ఇన్వెస్ట్మెంట్ పెట్టాం దాని మళ్ళీ లేచిపోయాం అబ్బా ఎంతమంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి నల్లి ఇలా అయితే లోపలి వెళ్ళిపోయారు అందుకోసం నేను సోదరులారా అన్నారా అల్లాతో అడగడం చాలా అవసరం అల్లా మీద పూర్తి నమ్మకం పెట్టుకొని అడగడం చాలా అవసరం అస్సలం అయికు వరహమతుల్లాహి వబరకతు సోదరులారా సోదరి అన్నారా మీలో ఎవరైనా కుర్బానీలో ఒక భాగం తీసుకోవాలి అనుకుంటే ముఫ్తి ముదస్సరి గారికి కాంటాక్ట్ చేయండి ఎయిట్ డబల్ త్రీ టూ నైన్ త్రీ టూ నైన్ సెవెన్ టూ కుర్బానీ ఎన్ని రోజులు ఇవ్వచ్చు అని అడుగుతున్నారు మూడు రోజులే అండి నిన్న పండుగ రోజు కదా ఈరోజు రేపు మగ్రీబ్ అజాన్ ముందు వరకే ఇవ్వచ్చు జజాక్ ముల్లా ఖైరా ముఫ్తి సాబ్ నంబర్ స్క్రీన్ మీద ఇవ్వడం జరిగింది ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి అసలం అం వరహతూల వరకూ